అమ్మ ఏం చేస్తాను? లచ్చక్క వదిన ఏడున్నదో? లచ్చక్క వదిన, ఓ లచ్చక్క వదిన. ఆ ఉన్నా బరా, దా దా దా. ఏం చేస్తాను? ఏమైంది? పనంతా తీరిందా? ఏమో ఇవాళ నా ఇంటి జాల పట్టుకొని రాబడితే పని అంతా అయినట్టే ఉందిగా. నాది అయిపోయింది అబ్బా, అప్పుడే అయిపోయింది. పొద్దున అయిన డ్యూటీకి పోయిన తర్వాతనే ఇల్లంతా ఊడ్చి బోళ్ళన్నీ కడిగి ఇంత తానం చేసి ఒక పూజ అయితే చేసిన. ఇంత తినాలి, ఏం తినాలనా అని చూస్తాను. ఏమున్నది, డబరొట్టు ఉన్నది, ఇంత చాయలా డబరొట్ట పెట్టుకొని తింటా. ఇంకేం తినాలి ఇక నా ఒక్కదాని కోసం నేను ఇక టిఫిన్ చేసుకొని ఇక తినన్నా. ఆయన మందం ఇంతంత చేసిన వేడి వేడిగా తిన్నాడు. ఆయన ఇంత టిఫిన్ కట్టించిన డ్యూటీకి పోయిండబ్బా. 4-5 రోజులాయే మా ఇంటి మోకాన్నే రాలేదు. మరి ఏంది జ్వరం వచ్చిందా ఏంది, మరి ఎటన్నా వేయిండ్రా అని నేనే వచ్చిన వదిన. ఏంటిది చాయ్ తాగినావా? ఏం టిఫిన్ చేసినావే? ఇక నాదైతే పని తీరింది అంతా. ఇక స్నానం చేసి పూజ చేసి ఇంతంత టిఫిన్ చేసిన, పొద్దున ఉప్మా పోసిన తిని ఇక మరి లచ్చక్క వదిన ఏం చేస్తుంది సూసన్నత్త అని నేను వచ్చిన. అవ్వు వదిన సీరియల్ కొనుక్కున్నావా? గా కుమరయ్య సౌకర్ లేడా, గదే గా గడ్డ మీద ఉంటాడు. ఆ సౌకరి కొత్త మాలు పట్టుకొచ్చిందట, దసరా మాలు. ఓ బొచ్చడు చీరలట, మంచి మంచిగా ఉన్నాయట. ఓ ఎక్కడ నుండో గటు చీరాల దగ్గర తెచ్చిండట. ఓ అందరు ఎగబడి ఎగబడి కొనుక్కుంటారట. మరి నువ్వు కొనుక్కున్నావా చీరలు, లేకపోతే ఇద్దరం కలిసి పోయి తెచ్చుకుందామని నేను వచ్చిన వదిన. మళ్ళీ లేటుగా పోతే ఎట్లుంటుంది వదిన, అన్నీ అడుగు ఉంటాయి చీరలుగా, ఏదో ఒకటి అని తెచ్చుకుంటాం. అదే మనం ముందుగాల పోతే మనం మంచిగా మనకి నచ్చిన చీర తీసుకొని రావచ్చు. అవును వదిన, ఏంటిది రాత్రి ఏందో ఏడ్చినట్టు సప్పుడు వినిపించింది, మరి మీ పొంటే వినిపించింది మీ దిక్కే. ఓ బాగానే ఏడుతాండ్రు కదా ఎవరో తెలుసా? నీకు వినిపించిందా అబ్బా? ఏం చేయాలబ్బా, రాత్రి ఓ కొద్ది లొల్ల లొల్ల, నా వశం కాలేదు. ఓ నిద్ర లేక ఇక నా కళ్ళు చూడు మొత్తం ఎర్రగైనాయి, నిద్ర పట్టలేదు ఏం పట్టలేదు, ఏం చేయాలి. ఇక దసరా పండుగ రాబట్టే వాళ్ళ అవ్వకు అక్కకు చెల్లెళ్ళకు అయ్యకు అన్నదమ్ములకు అందరికీ బట్టలు కొనిచ్చిండబ్బా. నాకనే వరకే నీకెందుకు చీరలన్నీ లేవా, బీరువాల మొత్తం నీ చీరలే ఉన్నాయి. ఓషిని పాపం పాడుగాను. మరి నేను పెళ్ళాన్ని కదా, ముందుగాల నాకు కొనిచ్చిన తర్వాత వాళ్ళకు కొనిస్తాడా? ముందు ఆయనకు వాళ్ళే కావాలన్నట. ఏం చేయాలి? ఓ రామ గోస అనుభవిస్తానబ్బా. ఏ నైట్ అంతా ఓ ఇదంతా కొట్టిండు, నాకు అసలు వశం కాలే. అవునా వదిన? అయ్యో ఇక ఏం చేయాలి, ఏడుపు కొద్ది ఏడుపు రాలేదు, ఏడ్చి ఏడ్చి నాకైతే నిద్రనే పట్టలేదబ్బా. ఏ గిట్నే పాడైండ్రు ఈ మొగోళ్ళు. కొందరు ఏందో, కొందరేమో మంచిగా చూసుకునేటోళ్ళు ఉన్నారు, కొందరు గిట్నే కొట్టుడు తాగుడు ఏందో వదిన. ఏదైనా ఒక గిడ గీత రాసినట్టు జరుగుతుంది.
చెప్పబ్బా నువ్వే. ఏం చేద్దాం, అంతా ఆ పైవాడు చూడాలి. ఏ మారుతారా ఇల్లు? మారరు. ఏడబోతుంది ఈ పుర్రెలో పుట్టిన గుణం, ఏడబోతుంది వదిన? ఏ గంత గోస పూసుకుంటాండా వదిన నేను. చెప్పబ్బా నువ్వే. గదే పొద్దున మరి గటు పాలకు పోతాను అన్న సైకిల్ మీద, గదే చేతికి కట్టు కట్టుకొని కనిపించింది వదిన. ఇంకా నా చెయ్యి కొట్టడానికి వత్తాండబ్బా, నేను ఊకుంటానా? ఎన్ని రోజులని చూడాలి, ఎంతకని చూడాలి? నా చెయ్యి పట్టిన వాళ్ళు అయితే ఆయన చెయ్యి ఇట్లా పట్టిన ఆయన మలిసిన,
ఇంకోసారి.
ఇట్లా పట్టిన ఆయన మలిసిన. ఓ గిదంతా జరిగిందా మీ ఇంట్లోనేనా? ఓసిని పౌడుగాను, ఏం మనిషి అవ్వా, గంత ఘోరంగా ఉంటాడా? గింత ముసల్తనానికి అత్తాన్ని ఇంకా మారుతలేడా? కొడుకులు కోడళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు వచ్చిండ్రు. ఏ మనిషి అవ్వా. ఇక లేకపోతే నేను ఊకుంటానా? నాదే ఇరగొట్టడానికి రాబట్టే చెయ్యి. చెప్పబ్బా నువ్వే. మొగుడు పెళ్ళాన్ని కొడితే ఏం కాదు, కానీ పెళ్ళం మొగుడిని కొట్టిందంటే ఆయన ఇజ్జతే పోదా? ఏం చేయాలి, ఎంతకని చేయాలి? ఇజ్జత్ పోతే పోని పోని, అట్లయితేనే దారికత్తరి. ఇజ్జత్ పోవాలి వదిన.